రిషికొండ వ్యవహారం మళ్ళీ తెర మీదకి వచ్చింది. రిషికొండ ప్యాలెస్లో ఉన్నటువంటి ఐదు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఫర్నిచర్ మిస్ అయిందని, దాని వెనక మాజీ మంత్రి రోజా గారి హస్తం ఉంది అంటూ ఆవిడ మీద ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మాజీ మంత్రి రోజా గారు అడ్డంగా బుక్ అయినట్లుగా రిషికొండ ప్యాలెస్లో ఉన్నటువంటి ఐదు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఫర్నిచర్ మిస్ అయిందని, ఆ మిస్ అయిన దాని వెనక రోజా గారి హస్తం ఉంది అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఆ రోజు పర్యాటక శాఖ మంత్రిగా రోజా గారు ఉన్నారు. ఆవిడకి తెలియకుండా ఏ శాఖ ఆ శాఖలో ఏది జరగదు, జరిగే అవకాశం కూడా లేదు. మరి రిషికొండ నిర్మాణం, రిషికొండ మీద విలాసవంతమైనటువంటి భవన నిర్మాణం ఐదు వందల యాభై కోట్లతోటి నిర్మించారు. అది ఎవరి కోసం నిర్మించారు, ఎందుకోసం నిర్మించారు అనేది రకరకాలుగా ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పింది. ఒకసారి ఏమో రాజధాని అని అన్నారు, రాజధాని సీఎం క్యాంప్ ఆఫీసు, రాజధాని పరిపాలనా భవనం అదే అని చెప్పి ఒకసారి అన్నారు. ఇంకోసారి ఏమన్నారు, కాదు కాదు అది రాష్ట్రపతి ప్రధానమంత్రి వస్తే విడిది చేయడానికి అని చెప్పేసి ఇంకోసారి అన్నారు. మరోసారి ఏమన్నారు, కాదు కాదు అది విశాఖ మెట్రోపాలిటన్ పరి పరిపాలనా భవనం కింద దాన్ని ఉపయోగిస్తామని చెప్పి ఇంకోసారి అన్నారు. మరొకసారి ఏమన్నారు, అది అసలు పర్యాటక శాఖకి అదొక విలాసవంతమైన భవనం ఉండాలి, అదొక గుర్తింపుగా ఉంటుంది, అందుకే కట్టించాం, ఐదు వందల యాభై కోట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు చేయలేనటువంటి పనిని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి మీరు సంతోషించాలి, శభాష్ అనాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ ఎందుకు చెప్పారు ఈ విధంగా మెలికలు అంటే, డైరెక్ట్గా చెప్తే ఇది పరిపాలనా భవనం, సీఎం క్యాంప్ ఆఫీస్ అంటే కోర్టు ధిక్కరణ కింద వస్తుంది, అందుకని ఇవన్నీ ఫల్టీలు కొట్టారు. సరే, ఏ ఫల్టీలు కొట్టినా ఐదు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి అక్కడ రిషికొండ మీద విలాసవంతమైనటువంటి భవనం నిర్మించడానికి ముందు జరిగినటువంటి తతంగాన్ని ఒకసారి రివ్యూ చేసుకుంటే కనుక ఆ రోజున పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజా గారు చేసినటువంటి గోల్మాల్ వ్యవహారం గుర్తొస్తుంది. ఏంటి అదేనంటే, రిషికొండలో రిషికొండ మీద భవనాలు నిర్మించడానికి అప్పుడున్నటువంటి రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో, రిసార్ట్స్ అక్కడ హోటల్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డిమాలిష్ చేశారు. డిమాలిష్ చేసి ఆ డిమాలిష్ చేసినటువంటి క్రమంలో దా వాటిలో ఉన్నటువంటి ఏసీలు కానీ ఇతరత్ర ఫర్నిచర్ కానీ ఏదైతే ఉందో ఆ ఫర్నిచర్ అంతా కూడా ఏమైపోయింది అనేది ఇప్పుడు తెలీదు. ఆ ఫర్నిచర్ వాల్యూ సుమారుగా ఐదు కోట్లు ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు పర్యాటక శాఖకు సంబంధించిన అధికారులు. మరి ఆ ఫర్నిచర్ ఎక్కడ ఉందంటే ఎవరు సమాధానం చెప్పట్లే ఇప్పుడు.
ఫర్నిచర్ అయితే ఉండాలిగా. ఇప్పుడు అప్పటి వరకు నీకు కనీసం నెలకు కోటి రూపాయలు వచ్చేది ఆ రిసార్ట్స్ ద్వారా అని చెప్పేసి పర్యాటక శాఖ లెక్కలను బట్టి మనకు అర్థమవుతుంది. ఇది ఆ రిసార్ట్స్ ద్వారా, రిసార్ట్స్లో అక్కడ రిషికొండ మీద వచ్చి అక్కడ పర్యాటకులు వచ్చి విడిది చేసి వెళ్ళినందుకు వచ్చేటువంటి రాబడి సుమారుగా కోటి రూపాయల పైన సంవత్సరం నెలకు ఉండేది అని చెప్పి ఒక అంచనా పర్యాటక శాఖలో. అలాంటిది దాన్ని తొలగించడానికి దాదాపుగా ఏడెనిమిది కోట్లు ఏదో ఖర్చు పెట్టారు. దాన్ని చదును చేయడానికి ఏదైతే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. స్ట్రక్చర్స్ కానీ ఇవన్నీ కూడా నిబంధనలకి విరుద్ధంగా ఉన్నాయి అనేది ఐఏఎస్ల కమిటీ తేల్చింది. ఒక కమిటీ వేశారు దాని మీద కోర్టు ఆదేశం మేరకు. ఆ కమిటీ ఏం చేశారు, డీవియేషన్ జరిగింది, అలాగే పర్యావరణానికి నిబంధనలకు విరుద్ధంగా ఆ నిర్మాణం జరిగింది అని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్ కూడా అభ్యంతరం పెట్టింది. ఎవరు ఎన్ని చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ విలాసవంతమైనటువంటి భవనాన్ని ఐదు వందల యాభై కోట్లు పెట్టి నిర్మించుకున్నారు. అక్కడ సముద్రం వ్యూ ఉండేటట్టు ఆ భవనాన్ని నిర్మించుకున్నారు. మళ్ళీ సీఎం కావచ్చు, సీఎం అయితే కనుక కొండ మీద నివాసం ఉంటే అద్భుతంగా కలిసి వస్తుంది. అది కూడా సీ వ్యూ తోటి కట్టుకుంటే అంతకన్నా అద్భుతం ఇంకోటి ఉండదు. దాదాపు జీవితం మొత్తం కూడా పర్మనెంట్గా ఆంధ్రప్రదేశ్కి సీఎం జగన్మోహన్ రెడ్డి కాబట్టి అక్కడ కట్టుకొని అక్కడ నివాసం ఉండాలని చెప్పేసి విశాఖ పీఠాధిపతి స్వరూపానందేంద్ర ఇచ్చినటువంటి ఒక సందేశం. ఆ మేరకు ఆయన ఆ విధమైనటువంటి ప్లాన్స్ చేసి ఆయన అక్కడి నుంచి పరిపాలన చేయాలనే ఒక ఆలోచన చేశాడు అనేది కూడా అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. కారణం ఏదైనప్పటికీ కూడా అక్కడ జరిగినటువంటి డిమాలిషన్ కానీ, లేదా ఆ డిమాలిషన్ చేసిన తర్వాత జరిగినటువంటి రిషికొండ నిర్మాణం కానీ, ఈ మొత్తం కూడా గోల్మాల్ వ్యవహారం. ఈ గోల్మాల్ వ్యవహారంలో రోజా గారి పాత్ర ఏంటి? పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు. అసలు ఆ నిధుల్ని ఎలా సేకరించారు? గవర్నమెంట్ ఏ శాఖ నుంచి తీసుకొచ్చి పర్యాటక శాఖలో ఖర్చు పెట్టారు? ఏ విభాగం సంబంధించినటువంటి నిధులు అవి? ఆ నిధులకి లెక్క ఉందా, పక్కా ఉందా, అసలు లెక్క ఉందా లేదా, లెక్క పక్కా ఏంటి అనేది ఇప్పటి వరకు క్లారిటీ రావట్లే. ఈ పర్యాటక శాఖలో ఇదొక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళకి కూడా కొన్ని హోటల్స్ కానీ రిసార్ట్స్ కానీ కబంధ హస్తాల్లోనే ఉన్నాయి అనేది ఇవాళకి కూడా వినిపిస్తుంది.
రిషికొండలో ఐదు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆ ఫర్నిచర్ ఇప్పుడు ఎవరింట్లో ఉంది? ఆ ఫర్నిచర్ ఏమైంది అంటే ఏం చెప్తారు?
ఇది సమాధానం ఎవరు చెప్పాలి? కందుల దుర్గేష్ మంత్రి చెప్పాలి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ చెప్పాలి. ఆ కందుల దుర్గేష్ పర్యాటక శాఖ మంత్రిగా ఉండి ఆయన ఇంతవరకు దాని మీద కనీసం పట్టు సాధించలేదు అని చెప్పేసి ఆయన మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం. పర్యాటక శాఖలో ఇవాళ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కానీ క్యాడర్ కానీ అనుభవిస్తున్నారు భూములు కానీ, లేదంటే రిసార్ట్స్ కానీ, లేదంటే హోటల్స్ కానీ, రెస్టారెంట్లు కానీ ఇవన్నీ అని అంటే,
గత ప్రభుత్వంలో పర్యాటక శాఖలో భారీగా అవినీతి అవకతవకలు జరిగాయంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఒక్క అంశం కూడా ముందుకు కదలకుండా వెళ్ళడానికి కారణం ఏంటి అసలు?
ఇప్పుడు మొన్నటి వరకు రైస్ సంబంధించినటువంటిది ముందుకు కదిలిందా? ఎప్పుడు కదిలింది? పవన్ కళ్యాణ్ గారు డీప్ సీలోకి వెళ్ళి సీజ్ the ship అంటే అప్పుడు కదిలింది. మరి పర్యాటక శాఖలో కూడా పవన్ కళ్యాణ్ గారు అడుగు పెడితే తప్ప ఈ ప్రక్షాళన జరగదు, ప్రక్షాళన జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటివరకు పర్యాటక శాఖలో జరిగినటువంటి అవినీతి మీద ఒక ఎంక్వైరీ నడవాల, ఒక ఎంక్వైరీ వేయలా.
ఓకే.
ఎందుకు వేయలేదు? దానికి కారణం ఏంటి? ఆ శాఖ మంత్రి చెప్పాలి, లేదా జనసేన పార్టీ చెప్పాలి. రోజా గారు ఏమేం చేశారనేది ఒక లిస్ట్ అయితే ఎన్నికల ముందు బయట పెట్టారుగా కూటమి ప్రభుత్వం. మరి ఆ లిస్టు ప్రకారం ఎంక్వైరీ చేయాలిగా, ఎక్కడెక్కడ ఆవిడ ఏం చేశారు, ఆడుదాం ఆంధ్ర ఎంత చేశారు, తర్వాత ఋషికొండలో ఎంత చేశారు, తర్వాత కేలో ఏపీ దానికి ఎంత పెట్టారు, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలకి ఎన్ని పెట్టారు, పర్యాటక శాఖలో ఏమేమి భూములు ఎలా ఇచ్చారు, పర్యాటక శాఖను అడ్డు పెట్టుకుని తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లని ఎలా అమ్ముకున్నారు, ఇవన్నీ కుంభకోణాలే కదా. ఏ ఒక్కదాని మీదైనా ఇవాళ వరకు ఎంక్వైరీ చేశారా?
లేదు.
అంటే రోజా గారు ఏమన్నా లైజనింగ్కి వచ్చితే కాంప్రమైజ్ అయ్యారా అనేటువంటి డౌట్స్ కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
ఓకే.
లేదంటే రోజా గారి మీద ఎంక్వైరీలు ఎందుకు లేదు ఇప్పటివరకు? ఇప్పుడు ఆమె మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి కదా. ఆరోపణలు చేసింది ఎవరు? జనసేన వాళ్ళే కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళే కదా. మరి ఆమె మీద ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు? పోనీ ఇప్పుడున్నటువంటి మంత్రి గతంలో ఉన్నటువంటి ఈ అద్దెకు ఉన్నటువంటి లేదంటే లీజుకి ఇచ్చినటువంటి భూములు కానీ, లీజుకి ఇచ్చిన హోటల్స్ కానీ, రిసార్ట్స్ కానీ, లేదంటే రెస్టారెంట్లు కానీ, బార్స్ కానీ, వీటన్నిటి మీద ఎందుకు రివ్యూ చేయలేదు? యథాతథంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకు వదిలిపెట్టారు వీటన్నిటిని? దీనికి జనసేన వాళ్ళు సమాధానం చెప్పాలి, ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. రోజా గారిని ఇప్పుడు ఫర్నిచరు పోయింది కదా, ఐదు కోట్ల రూపాయల ఫర్నిచర్ సంబంధించి సమాధానం లేదు. ఆ రోజున స్పీకర్గా ఉన్నటువంటి కోడెల శివప్రసాద్ గారు ఫర్నిచర్ ఇవ్వకపోతే నానా రకాల హింస పెడితే ఆయన ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది ఆ రోజు న్యూస్ విన్నాం కదా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో. మరి ఐదు కోట్ల రూపాయల ఫర్నిచర్ ఏమైపోయింది? జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఫర్నిచర్ ఆయన ఇవ్వాల సీఎం ఆఫీస్ నుంచి, దాని సమాధానం కూడా చెప్పాల. ఫర్నిచర్కి డబ్బులు ఇస్తావా, ఫర్నిచర్ రిటర్న్ ఇస్తావా అంటే ఇంతవరకు సమాధానం చెప్పాల. మరి వీటిని ఎవరు ప్రశ్నించాలి? ఇప్పుడున్నట్టు ప్రభుత్వం ప్రశ్నించాలి. ఈ ప్రభుత్వం ఎందుకు ప్రశ్నించట్లేదు? దాని సమాధానం ఏంటి? లైజనింగ్ చేసుకున్నారేమో అని వస్తుంది, అంతే కదా.
Okay.
మరి ఎవరు ఎవరితోటి లైజనింగ్ అయ్యారు, ఎవరు ఎవరితోటి మిలాఖత్ అయ్యారు? పర్యాటక శాఖను అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వదిలిపెట్టారా ఇప్పుడున్నటువంటి గవర్నమెంటు, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి అనేది టాక్ నడుస్తుంది ప్రజల్లో.
Okay.
దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం, బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
Okay sir, thank you so much.
Thank you.